Young and dynamic leader Anil Kumar Yadav అండి. ఆయన్ని ఈరోజు మానసికంగా అదేవిధంగా ఆయన్ని రాజకీయంగా ఇబ్బంది పెట్టాలని ఈ రోజు ఉన్నటువంటి చాలా మంది కూటమి ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా చేస్తుంది. ఈ రోజు ఇది ఏందిరా అంటే, ఈ రోజు విచారణకు వచ్చిన కారణం ఏందిరా అంటే, కోవూరు ఎమ్మెల్యే గారు ఏదో మాట మాట ప్రకారం అడుగున్నటువంటి మాజీ శాసనసభ్యులు మాట్లాడడం, దానికి ఈయన నవ్వడం, నవ్విన దానికి ఈ రోజు విచారణకి రావాలంట. ఇది ఎక్కడా లేదు. ఇది కూటమి ప్రభుత్వం కాదు, ఇది బ్రిటిష్ ప్రభుత్వం లాగా వ్యవహరిస్తుంది. బ్రిటిష్ వాళ్ళు ఏ రోజు అయితే ఆ రోజు ఆంక్షలు పెట్టి ఇబ్బంది పెట్టి చేశారో, జనాభా స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఇండియా స్వాతంత్రం మాకు కావాలని చెప్పి ఎట్లా సాధించుకున్నారో ఆ విధంగా సాధించుకునేటట్టుందండి ఇది. అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఒక బీసీల బడుగు బలహీన వర్గాలకి, అదేవిధంగా అన్ని కులాలకి సంబంధించిన వ్యక్తి. ఆయన్ని ఇబ్బంది పెట్టాలనుకోవడం ఇది సబబు కాదు. అలాంటి వ్యక్తిని ఈ విధంగా చేయాలంటే రాసుకోండి, 45 సంవత్సరాల యువకుడు, ఇంకా 25 సంవత్సరాల రాజకీయ జీవితం ఉంటుంది. ఆ వ్యక్తిని ఈ విధంగా మీరు ఇబ్బంది పెట్టి ఆయన మనోభావాలు దెబ్బతీయడం కరెక్ట్ కాదని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, అనిల్ కుమార్ యాదవ్ అంట వేల మంది రాష్ట్రంలో నలుమూలల నుంచి ఆయన కోసం ఈ రోజు రావడానికి రెడీ అయ్యారు. ఈ రోజు యాక్చువల్ గా కోవూరులో అని చెప్పారు. కోవూరుకి అక్కడ చాలా మంది ఉన్నారు, కానీ అక్కడి నుంచి ఇమీడియట్ గా షిఫ్ట్ చేసి రూరల్ డిఎస్పీ ఆఫీస్ రమ్మనడం జరిగింది. అదే విధంగా ఆయన పోటీ చేసినటువంటి పల్నాడు జిల్లాల నుంచి కూడా తండోపతండాలుగా తరలి వచ్చారు సభలు. ఈ విధంగా అలాంటి వ్యక్తి, ఒక చరిష్మా ఉన్న వ్యక్తిని మీరు నవ్విన దానికి విచారణ పిలిపించడం చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మచ్చలేని మానవత్వం లేని మహానుభావుడు అతను. ఎంతో మంది యువతకి ఆదర్శం. ఆయన ఆదర్శంగా తీసుకున్న రాజకీయాలకు రావాలనుకున్నారు. జై అనిల్ కుమార్ యాదవ్.